ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి పర్యటనకి నిజంగా వెళ్ళకపోవడమే మంచిదని చెప్పి చాలా మందిలో అయితే అభిప్రాయం అయితే అదే వ్యక్తమవుతూ ఉంది. ఎందుకు అది ఇది అని చూస్తే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పర్యటన రద్దు చేసుకోవడంతో చాలా ప్లస్ అయింది. ఆ కారణంగా తెలిస్తే ఎట్లా ఉంటుందంటే, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడే ఏదైనా సభలకు వెళ్తే ఈ మన మీడియా ఉంది కదా, మన పచ్చ మీడియా, అదిగో జనాలు వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి సభలకి ఫుల్ జనాలు వస్తారు, సిద్ధం సభలకి ఆ జనాలు జనాలు గారు మ్యాట్లు వేసుకొని. ఇలా జగన్మోహన్ రెడ్డి గారి సభలో ఎవడో ఒకడు ఏదైనా ఏదైనా మాట్లాడితే దాన్ని వక్రీకరించి పూర్తి స్థాయిలో అదిగొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు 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 తిట్టారు. అట్లా అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారానికి రకరకాల ఈక్వేషన్లు వాడుకున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి పర్యటనకు వెళ్తాడు అనంగా బీజేపీ వాళ్ళు నిన్న హెచ్చరించిన విధానాలు, పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్లు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ స్టేట్మెంట్లు, ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదో దాడి జరగబోతుందని చెప్పి పొద్దున మన Y S R Congress party official social మీడియాలో కూడా పోస్ట్ పెట్టడం జరిగింది. ఇక మన పార్టీ శ్రేణులకి ముందుగానే పూర్తి స్థాయిలో నోటీసులు ఇచ్చి వాళ్ళని ఆపటం అంటే ఇదేదో కుట్ర కోణంలాగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకొని పూర్తి స్థాయిలో బ్లేమింగ్ అనేది పెంచి పోషించి దేశవ్యాప్తంగా దీని మీద పెద్ద చర్చనీయాంశం జరిగేలా చేసి ఇక బ్లేమింగ్ అనేది పెంచే కార్యక్రమం అయితే ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం అనాలి, లేకపోతే టీటీడీ అధికారులు అనాలి, వీళ్ళందరూ బాగా పక్కా స్కెచ్ చేసుకొని ఉన్నారు. దీన్ని వెంటనే గ్రహించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఇంత రాజకీయం అనేది చంద్రబాబు నాయుడు గారు చేస్తాడని తెలుసు, కానీ వెంట వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఎంత స్పీడప్ అయిపోయి అందరూ రెచ్చగొట్టి పక్క రాష్ట్రం నుంచి బీజేపీ వాళ్ళని తీసుకొచ్చి ఎట్లా ఇట్లా ఏదో చేయాలని ప్లాన్ అయితే చంద్రబాబు నాయుడు గారు ఎంత స్కెచ్ చేస్తాడని మాత్రం అందరం ఎంతైతే వేస్తాడు అనుకోలే. వాస్తవం మాట్లాడితే ఏంటంటే ఏదో వెళ్ళిపోతుంది అన్నట్టు వెళ్ళిపోతుంది, కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ బ్లేమింగ్ని పూర్తి స్థాయిలో డిక్లరేషన్ వైపు తిప్పి భయపెట్టి నువ్వు పెడతావు పెట్టవు అనేటట్టు తీసుకెళ్లే కార్యక్రమం చేయాలనుకున్నాడు. ఈ ఆటలు అనేవి వాస్తవంగా చిన్నపిల్లోడు ఆటలు. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఆడిన ఆట ఏదైతే ఉందో చిన్నపిల్లోడు ఆట. ఇది గ్రహించలేనంత పిచ్చోళ్ళు అయితే కదా ఈ రాష్ట్ర ప్రభు రాష్ట్ర ప్రజలు. ఇప్పటికిప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు తన నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఒక్కటైతే గ్రహించవచ్చు మనం, మతం ముసుగులో చంద్రబాబు నాయుడు గారు రాజకీయం అనేది ఎక్కడి నుంచైనా చేయని కానీ డైరెక్ట్గా ఎప్పుడు ఇన్వాల్వ్ గారు, ఎప్పటికీ ఇన్వాల్వ్ గారు. డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ అనేది ఫస్ట్ టైం ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఇన్వాల్వ్మెంట్ డైరెక్ట్ తన నోటి నుంచి వచ్చి తన పూర్తి స్థాయిలో హిందుత్వం అనేది ఇప్పుడు రెచ్చగొట్టడం చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు ఎంతవరకు సఫలీకృతులు అవుతాడో చూడాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమింగ్ చేసే ముందు జగన్మోహన్ రెడ్డి గారిని క్రిస్టియన్ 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 ముఖ్యమంత్రి అని గత ఐదేళ్ళు చేశాడు, సక్సెస్ అనేది ఆ ఈక్వేషన్లో అయితే జరగల. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన అమలు చేసిన తన పరిపాలన కానీ పథకాలు కానీ ఏదైతే ఉందో అది అంతే బాగా చంద్రబాబు నాయుడు గారు చేయలేరు. ఆ ఛాయలు అనేది చంద్రబాబు నాయుడు గారు తుడిపేయలేరు. ఈ సచివాలయ వ్యవస్థ అనండి, తర్వాత ప్రజలకు పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు అందించిన విధానం కానీ, డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్లో గతంలోకి ఇప్పటికి చర్చ అనేది పెద్ద ఎత్తున జరుగుద్ది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నయం అనే ఈక్వేషన్ జనాల్లోకి వెళ్ళిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు పలచబడిపోతాడు. అందుకని రాజకీయంగా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేయాలి. మనం ఏది మాట్లాడినా రాజకీయమే చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో కార్నర్ చేయాలి అంటే ఏదో బ్లేమింగ్ బట్టగాల్చి ముఖాన్ని వేసే కార్యక్రమం రాజశేఖర రెడ్డి గారు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద వేయాలి. కాబట్టి ఇప్పటికిప్పుడు ఈ లడ్డు అంశం తీసుకొచ్చి ఇందా ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్న తర్వాత నాకు ఎంత అర్థమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గుళ్ళు ఇలాగే జరిగింది. అంటే తిరుపతి లడ్డు అంశం దగ్గర నుంచి పూర్తి స్థాయిలో రాష్ట్రంలోని ప్రతి గుడిలోకి ఇది తీసుకెళ్లాలనే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నప్పుడు ఈ ఐదేళ్ళు మనం జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో హ్యుమానిటీగా, అదే పూర్తి స్థాయిలో మానవతావాదిగానే ప్రొజెక్షన్ అనేది ఖచ్చితంగా మనం కూడా చూపించాలి. మనకు అతిపెద్ద టాస్క్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఛాయలు ప్రజలు మర్చిపోరు జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టే. కానీ చంద్రబాబు నాయుడు గారు మతం ముసుగులో జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బకొట్టడానికి పక్కగా గ్రౌండ్ అనేది ప్రిపేర్ చేసుకున్నాడు. ఇందాక పెన్ను ప్రమాదమే తప్పింది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి కానీ వెళ్ళుంటే ఇంకా ఎంత టార్గెట్ చేయాలంటే అంత చేసేవాళ్ళు. డిక్లరేషన్ అని, లేకపోతే ఆయన మీద ఏదైనా అల్లర్లు చేసి గబ్బు చేయటం కానీ ఇట్లాంటివి చేసేవాళ్ళు. ఇవంతా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించి నిజంగా దేవుడు మన హిందూ ఉంది ఇది గ్రహించి ఆపడం ఆపి ఆపిన దానికి మంచి అయింది. ఆపిన దానికి నిజంగా వాళ్ళందరూ నిరుత్సాహపడి ఉంటారు. పచ్చ మీడియాలో డిబేట్లు పెట్టే వాళ్ళందరూ, ఇక పచ్చ మీడియాని కాపు కాసుకుని ఉండేవాళ్ళు, ఈ రాధాంతం చేద్దామని పక్క రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు, సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ ఒకసారి అబ్బా ఏమైందిరా బాబోయ్ అని సైలెంట్ అయిపోయి ఉంటారు. ఆ బాధతో ఎక్కువ ఈరోజు నిద్ర కూడా పోరేమో వాళ్ళు బహుశా. ఇది ఒకటైతే జగన్మోహన్ రెడ్డి గారిని పరిపాలన పరంగా ఆయన అయితే మొన్న అయితే ఓడిపోలే, రాజకీయం చేయలేక మొన్న ఓడిపోయారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం చేయాలి. ఈ ఐదేళ్ళు పూర్తి స్థాయిలో చాకచక్యంగా ఎటువంటి డెసిషన్లు తీసుకోవాలి ఇవన్నీ, ఎందుకంటే ప్రజలకి పూర్తి స్థాయిలో కనెక్టివిటీ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి అయితే తెగిపోలే. ఆ తెగిపోలేదు కాబట్టి ఇప్పటికి కూడా ఆయన ఎక్కడికి వెళ్ళినా వేలాది మంది, లక్షలాది మంది వస్తున్నారు. పదకొండు సీట్లు వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారు భయం అదే, ఇంతమంది వస్తున్నారంటే ఖచ్చితంగా మనం మళ్ళీ డెఫిసిట్లోకి వెళ్ళిపోతాం, పరిపాలన కంపారిజన్ అనేది ఖచ్చితంగా వస్తుంది ఇరవై తొమ్మిది ఎలక్షన్కి. ఈ కంపారిజన్ వచ్చినప్పుడు మనం మళ్ళీ పలచబడిపోతాం. ఆ పలచబడిపోయినప్పుడు మనం ఇబ్బందికర ఇబ్బందికర వాతావరణం వస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మనం ఇరవై నాలుగు ఎలక్షన్ కాపాడాడు, అట్లా అని చెప్పి ప్రతిసారి కాపాడలేడు కదా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆడే గేమ్ ఇది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఎదుర్కోవాలి. మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా దీన్ని పూర్తి స్థాయిలో మనం జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు మరీ ముఖ్యంగా ఇంకో మాట అన్నాడు, ఒక మాజీ ముఖ్యమంత్రికే గుళ్ళో డిక్లరేషన్ అని మనల్ని ఎలవ్ కాకుండా అడ్డుకున్నారు, ఇక రాష్ట్రంలో దళితుల పరిస్థితులు ఏంటి, ఇవన్నీ మనం చర్చించాల్సిన అంశాలు. అంటే మళ్ళీ ఇంతకుముందు ఒక యాభై ఏళ్ళు వందేళ్ల కాలం నాటికి చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తున్నాడు ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో పరిపాలనని మనం ఖచ్చితంగా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది.